హాయ్ అండి. ఆనపకాయ లేదా దీన్ని సొరకాయ అంటారు. మన పూర్వీకులు విరివిగా వాడేవారండి. ఎందుకంటే మందులేని పంట ఇది. ఇళ్లలో ఎక్కడ పెరట్లో కొంచెం స్థలం ఉన్నా బకెట్లో మట్టి పోసి చిప్పలు వేసి వేసినా కానీ ఇది బాగా పండుతుందండి. దీంట్లో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ ఉంటుంది. ఇది తినటం వల్ల కామెర్లు వ్యాధి నివారించబడుతుంది, గుండె దడ కూడా నివారించబడుతుంది. ఇంకా చెప్పాలంటే షుగర్ పేషెంట్లు తినటం వల్ల వారంలో రెండు మూడు సార్లు ఈ సొరకాయ జ్యూస్లో అల్లంని కొంచెం అలోవెరాని కొంచెం పుదీనాని కలిపి తీసుకోవటం వల్ల షుగర్ కూడా నివారించబడుతుందండి. అంతేకాదు ఇది గర్భసంచి వేడిని నివారిస్తుందంటండి. ఇంకా చెప్పాలంటే మన తలకు రాసే హెన్నాలు వేయటం వల్ల హెడేక్ కూడా తగ్గుతుందంటండి, నిద్ర బాగా పడుతుందంటండి. కొంచెం కొబ్బరి నూనెలో ఈ సొరకాయ తొక్కలను ఇంకా కొంచెం మన నువ్వులను కలిపి వేడి చేసి తలకు మసాజ్ చేస్తే నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళకి నివారించబడుతుందండి. జీర్ణశక్తిని పెంచుతుందండి. ఊబకాయం ఉన్నవాళ్ళు ఇది రోజు కూడా ఉడకబెట్టుకొని నిమ్మరసం కొంచెం దాని మీద పిండుకొని మిరియాలతో తీసుకుంటే రైస్ తక్కువ కర్రీ ఎక్కువ తినటం వల్ల వెయిట్ కూడా తగ్గుతారండి. అంతేకాదు అరికాళ్ళ మంటలు నివారిస్తుందండి. ఇంకా వేడి చేసి మూత్ర సంబంధ వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా కిడ్నీని కూడా కిడ్నీ ఫంక్షన్ని క్లియర్గా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే మూత్రంలో మంట ఉంటే నివారిస్తుంది. ఇంకా గర్భసంచికి సంబంధించిన వ్యాధులను కూడా నివారిస్తుంది అంటండి. ఇది తినటం వల్ల ఒళ్ళు షైనీగా ఉంటుందంటండి. ఇంకా అంతేకాదు పూర్వం మన వాళ్ళు ఈ ఆనపకాయలు చెట్టు మీద ఎండిపోయిన తర్వాత బుర్రలుగా మార్చి దాంట్లో వాటర్ నిల్వ చేసేవారంటండి. అలా నిల్వ చేసి నీళ్లు తాగటం వల్ల చలువ అయ్యేదంట, వేడి తగ్గించేదంటండి. మంచి వేసవి కాలంలో ఆ పని చేస్తే వేడిని నివారిస్తుందంటండి. మనం ఇప్పుడైతే చాలామంది రాగి బాటిల్స్లో వాటిలో కాపర్లో వాటర్ తీసుకుంటే ఎలా మంచిదని చెప్పుకున్నాం. ఆ రోజుల్లో మన పూర్వీకులు అలా తీసుకునేవారంటండి. ఇది మంచి హెల్తీ వెజిటబుల్ అండి. దీన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ రోజుల్లో పిల్లలు చాలామంది తినమంటున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలకు వేడి చేస్తుంది. ఇంకా వాళ్ళకే కాదండి, అందరికీ కూడాను. ఇది మాత్రం తప్పనిసరిగా ఇగురు కూరలాగా, పులుసు కూరలాగా, ఇంకా చెప్పాలంటే చేపల పులుసులాగా ఆ టైప్లో చేసి పెడితే అందరికీ టేస్టీగా తగిలి పిల్లలు కూడా అలవాటు పడతారండి. ఇది గుండె జబ్బులను నివారిస్తుంది. షుగర్, బీపీ, హార్ట్ పేషెంట్లు తీసుకోవటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మాత్రం మిస్ అవ్వకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.